Vijay Bhaskar, Chairman, Ethics Committee, Clinical Research and Trials, Hyderabad, orthopaedic surgeon. నడుం నొప్పి అన్నది యూజువల్గా ఒక 6-7 కండిషన్స్లో వస్తుందండి. కేవలం అది నేల మీద పడుకోవడమా, బెడ్ మీద పడుకోవడం అనేది కరెక్ట్ కాదు. ఇదివరకు కాలంలో నడుముకు కరెక్ట్ డయాగ్నోసిస్ లేని కాలంలో, లేకపోతే ట్రీట్మెంట్ లేని కాలంలో, ఆ కాలంలో చెప్పేవాళ్ళు మీరు నేల మీద పడుకుంటే మీకు నడుము నొప్పి తగ్గుద్దని. కానీ నేల మీద పడుకోవటం వలన మీ బోనీ పాయింట్స్ ఏవైతే బ్యాక్ ఉంటాయో అవి నొక్కుకపోయి యాక్చువల్ నడుము నొప్పిని డైవర్ట్ చేస్తుంది. అంతేగాని ఎట్టి పరిస్థితుల్లో నడుము నొప్పి తగ్గే ఆస్కారం లేదు. ఎందుకంటే మీరు నేల మీద పడుకోవటం వలన మీకు బ్యాక్ సైడ్ ఏవైతే బోనీ పాయింట్స్ విపరీతమైన నొక్కుకపోయినప్పుడు ఆ నొప్పి యొక్క నడుము నొప్పిని బైపాస్ చేస్తుంది, అంటే హైడ్ చేస్తుంది. తద్వారా మీకు కొంత రిలీఫ్ అనిపిస్తుంది. But absolutely it is wrong. నడుము నొప్పి అన్నది కారణం తెలుసుకోవాల్సిన ఉన్నది. అది బోన్ పరంగా వచ్చిందా, లిగమెంట్స్ పరంగా వచ్చిందా, జాయింట్స్ పరంగా వచ్చిందా, వెన్నుపూస పరంగా వచ్చిందా, రూట్స్ పరంగా వచ్చిందా, లేకపోతే ఏ పరంగా ఈ యొక్క నడుము నొప్పి వచ్చింది అనేది మనం క్లియర్గా ఇన్వెస్టిగేషన్స్ ద్వారా తెలుసుకున్న తర్వాత దాన్ని స్పెసిఫిక్గా ట్రీట్మెంట్ తీసుకుంటే తప్పనిసరిగా మనకు రిలీఫ్ వస్తుంది. అంతేగాని నేల మీద పడుకుంటే నడుము నొప్పి పోతుంది అన్నది మాత్రం అపోహ. ఎట్టి పరిస్థితుల్లో నడుము నొప్పి దాని ద్వారా తగ్గదు. It's like a acupuncture therapy లాగా ఉంటుంది. టెంపరీగా మీకు రిలీఫ్ ఉంటుంది, కానీ విత్ ఇన్ ఫ్యూ మినిట్స్లో మళ్ళీ ఆ నడుము నొప్పి యథావిధిగా ఉంటుంది. The cause of the back pain అనేది మనకు మోస్ట్ ఇంపార్టెంట్. అందులో ముఖ్యంగా డిస్క్ ప్రొలాప్స్ లాంటివి ఉంటాయి. అంటే ఎముకల మధ్యలో ఉండే ఈ మెత్తటి పొరలు పగిలిపోయి నరాన్ని నొక్కినప్పుడు ఆ నరము షియాటికా పెయిన్ లాగా వస్తుంది. అలాంటి నొప్పిని తగ్గించడానికి ఈ డిస్క్ కేర్ తీసుకోవాలి. స్టేజ్ నుంచి స్టేజ్ని బట్టి, స్టేజ్ 1లో కన్జర్వేటివ్ ట్రీట్మెంట్ అయితే స్టేజ్ 4లో సర్జరీ అవసరం ఉంటుంది. సో అలా స్టేజ్ వైజ్ దీనికి ట్రీట్మెంట్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. అంతేకాకుండా ఇంకేదైనా ఆస్టియోపోరోసిస్ ఉంటే ఆస్టియోపోరోసిస్ కూడా రికవర్ చేసే విధంగా మన ప్రయత్నం. తద్వారా మనకు ఈ యొక్క నేల మీద పడుకోవడం తద్వారా నొప్పి తగ్గుద్ది అనుకోవడం తప్పు. హెల్మెట్ ఎక్కువగా వాడటం వల్ల మెడ నొప్పి వస్తుంది అనేది అబ్సల్యూట్లీ తప్పండి. మన హెడ్ వెయిట్కి హెల్మెట్ వెయిట్ కేవలం 15 to 20% ఉంటుంది. యూజువల్గా అలాంటి హెల్మెట్స్ వీలైనంత వరకు హెడ్ సైజును బట్టి, ఏజ్ను బట్టి కొనుక్కోవాలి. తద్వారా మెడ నొప్పి రాదు. మెడ నొప్పి అనేది ఎందుకు వస్తుంది అంటే కొన్ని అబ్నార్మల్ జర్క్స్ వలన వెహికల్ నడిపేటప్పుడు ఆ అబ్నార్మల్ జర్క్స్ మూమెంట్స్ నెక్లో వచ్చినప్పుడు సర్టన్ స్టిఫ్నెస్ వలన, లేకపోతే ఏజ్ ప్రాసెస్ వలన, లేకపోతే ఆస్టియోపోరోసిస్ వలన, లేకపోతే ఎముకలు మెత్తబడ్డం అనుకోండి, విటమిన్ న్యూట్రిషియస్ డెఫిషియన్సీ వలన కానీ, డిస్క్ ప్రొలాప్స్ వలన కానీ, లేకపోతే ఇతరత్ర కారణాలు అంటే ట్యూబర్క్లోసిస్, లాట్ ఆఫ్ ఇన్ఫెక్షన్స్ ఉంటాయి, వాటి వలన కూడా మెడ నొప్పి రావచ్చు. సో మనం స్పాండిలోసిస్ అంటాం, స్పాండిలైటిస్ అంటాం, అలా మనం ఎన్నో వ్యాధులు చెప్పుకుంటూ ఉంటాం. అందువలన మెడ నొప్పి వస్తుంది కానీ కేవలం హెల్మెట్ వలన మెడ నొప్పి వస్తుంది అని అనుకోవడం తప్పండి, అబ్సల్యూట్లీ రాంగ్. ఎప్పుడైతే అలా అనిపిస్తుందో ఒక ఆర్థోపెడిక్ సర్జన్ దగ్గర పోయి కంప్లీట్ ఇన్వెస్టిగేషన్ చేసుకొని తద్వారా వస్తుందా లేదని తెలుసుకొని, యూజువల్గా హెల్మెట్ వలన మెడ నొప్పి రాదు, కేవలం కొన్ని ఇష్యూస్ ఉండటం వల్ల మెడ నొప్పి వస్తుంది.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.